దూరమ్మ భగవానో వినవే నన్ను.
నా అంద చందములు ఎవరి తరము కాదు, నా అంద చంద తరము.
ఎవరందము కాదు నా చందములు.
కాలికి గజ్జే కాలికి గజ్జే గడిచి గల్లు గల్లు నా నేను కాలికి గజ్జే గడిచి.
గల్లు గల్లు నా నేను కాలు గచ్చే గచ్చే.
వారి బొమ్మాల నడుమ వారి బొమ్మాల నడుమ బంగారు బొట్టే పెడితి వారి బొమ్మాల నడుమ.
బొట్టు పెట్టి నడమ బంగారు బొట్టు పెట్టి దారి బొమ్మాల నడమ.
కుర్సా బొమ్మాల నడుమ కుంకుమ బొట్టే పెడితి కుర్సా బొమ్మాల
నడమ కుంకుమ బొట్టు పెట్టి కుర్తా బొమ్మాల నడమ.
మగవారు మళ్ళీ కాయందూరమ్మ మగవారు వినవే నన్ను.
మళ్ళీ కాయందూరమ్మ మగవారో వినవే నన్ను.
ఆర్మీ కాదు.
చాలు చాలు. జగజ్ఞానికి
ఆ?
ఎటు పోతున్నావు? నీ పేరేం పేరు?
నా పేరు చేమంతి.
చేమంతి అందరూ. ఎటు పోతున్నావా?
రేణుకమ్మ దగ్గరికి ఆటలు ఆడుకోవడానికి పోతున్నా.
రేణుకమ్మ దగ్గరికి ఆట రావడానికి పోతున్నావా? అంటే మీకు ఇంకా అక్కలు ఉన్నారా?
ఉన్నారు
మరి మరి వాళ్ళు రాలే,
వాళ్ళు, ఇంకా
చిన్నదాని సిట్ట సిట్ట వచ్చింది.
ఇంకా రెడీ కాలేదు.
వాళ్ళ మేకప్ అవుతలేదా? మాతాకి ఓ శేష శయన నారాయణ ఓ కమల నయన దీనవన.
జై
ఓ శేష శయన నారాయణ ఓ కమల నయన దీనవన.
నన్ను చేమంతి రందూరమ్మ చెలియారో వినవే
నన్ను జయమంతి అందోరమ్మ తెలియారో వినవే నన్ను.
వారి బొమ్మాల నడుమ బంగారు బొట్టే పెట్టే వారి బొమ్మాల
నడమ బంగారు బొట్టు పెట్టి వారి గోపాల నడవ.
పురుష బొమ్మాల నడుమ కుంకుమ బొట్టే పెట్టి పురుష బొమ్మాల
వరవ్వ నడమ కుంకుమ బొట్టు పెట్టి తులసా బొమ్మాల నడవ.
చెలియారో చెలియారో వినవే నన్ను.
అనుకో బిడ్డ అనుకో.
జై శ్రీ రేణుక. అంది అందరు ఎటు పోతున్నావు మరి?
రేణుకా ఎల్లమ్మ దగ్గరికి పూలవనంలో ఆడుకోనికి వెళ్తున్నాం.
రేణుక ఎల్లమ్మ దగ్గరికి పూలవనంలోకి ఆటలు ఆడడానికి పోతున్నావా?
ఒక్క నేను రావాలా నీతోటి?
మీ వాళ్ళు పెద్దోళ్ళు పేరాలు అక్కలు తయారవుతారా ఇంకా?
ఇద్దరు తయారైతురు.
సరే.
సరే నన్ను మంచి అందూరమ్మ తెలియారో
నన్ను చేమంతి అందోరమ్మా తెలియారో వినవే నన్ను. భారీ బొమ్మాల నడుమ బంగారు
బొట్టు పెట్టి మారి బొమ్మల
బంగారు బొట్టు పెట్టి భారీ బొమ్మాల కురుసా బొమ్మాల నడుమ కుంకుమ బొట్టు పెట్టి కురుసా బొమ్మాల నడుమ కుంకుమ బొట్టు పెట్టి కురుసా బొమ్మాల నడుమ తెలియారో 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 వినవే నన్ను చేమంతి అందోరమ్మా తెలియారో వినవే నన్ను. శ్రీ జగజ్జనని రేణుకా మాతాకి
వినవే నన్ను ఏమంతి అందూరమ్మ
తెలియారో వినవే నన్ను చేమంతి అందోరమ్మా తెలియారో వినవే నన్ను.
గారి బొమ్మల నడుమ బంగారు బొట్టే పెట్టి గారి బొమ్మల
బంగారు బొట్టు పెట్టి భారీ బొమ్మాల నడుమ కురుసా బొమ్మాల నడుమ కుంకుమ బొట్టు పెట్టి కురుసా బొమ్మాల నడుమ కుంకుమ బొట్టు పెట్టి కురుసా బొమ్మాల నడుమ తెలియారో వినవే నన్ను చేమంతి అందోరమ్మ తెలియారో వినవే నన్ను. ఓయమ్మా తబ్బిష్ దగ్గర సౌండ్స్ లేవు. శ్రీ జగజ్జనని రేణుకా మాతాకి చేమంతి ఎటు పోతున్నావు మరి?
చేమంతి
ఆడుకోను.
పూలవనంలో ఆడుకొని
కమలాక్షి అందోరమ్మా కలికిరో వినవే నన్ను. కమలాక్షి అందోరమ్మా కలికిరో వినవే నన్ను. కమలాక్షి బంగారు బొట్టు పెట్టి భారీ బొమ్మాల బంగారు బొట్టు పెట్టి భారీ బొమ్మాల నడవ కలికిరో వినవే నన్ను. కమలా
అందూరమ్మ కలికిరో వినవే నన్ను.
కమలాక్షి అందరమ్మ కలికి వినవేనందో.
అయ్యో ఓకే
వారవా ఓ అమ్మా.
శ్రీ జగజ్జన రేణుక మాతాకి.
కమలాక్షి.
కమలాక్షి ఎటు పోతున్నావు మరి? పూల తోట.
పూలతోట.
పూల తోటకి ఎందుకు వనంలో ఆటలు ఆడదానికి పోతురా? ఇప్పుడు ఇంకా రేణుకా మాత దగ్గరికి ఆటలు ఆడదానికి గడి చూడబ్బా, ఆటలు ఆడదానికి పోతురా? సరే, ఇప్పుడు మరి మీతో ఇంకెవరు ఉన్నారా?
ఉన్నారు అక్కలు.
మీ అక్కలు చెల్లెలు ఉన్నారా? రమ్మన్నబ్బా అలా.
పోరి.
వినవే నన్ను సుకుమారి వినవే నన్ను సులోచని అందురే సుకుమారి వినవే నన్ను
సులోచన ఎందురే సుకుమారి వినవెనను.
సులోచని అందురే సుకుమారి వినవే నన్ను సులోచని.
వినను సులోచన ఎందురే సుకుమారి వినవెనను.
రా దొర రావే రా నన్నేలు కోవురా రా దొర రావే
రావేరా నన్నెలు కోవురా నా దొర రావేరా.
భారీ బొమ్మల నడుమ భారీ బొమ్మల నడుమ బంగారు బొట్టురా భారీ బొమ్మల నడుమ
నడమ బంగారు బొట్టురా బారి బొమ్మల నడమ.
కురుసా బొమ్మల నడుమ కురుసా బొమ్మల నడుమ కుంకుమ బొట్టురా కురుసా బొమ్మల నడుమ
నడమ కుంకుమ బొట్టురా పురుష బొమ్మల నడమ.
సుకుమారి వినవే నన్ను సుకుమారి వినవే నన్ను సులోచని అందురే సుకుమారి వినవే
వినను సులోచన ఎందురే సుకుమారి వినవెనను. అవ్వ ఆడు బిడ్డ ఆడు.
ఓ తల్లి, మీరు చూడు ఒకసారి కాడు.
అలాగే. శ్రీ జగజ్జన రేణుక మాతాకి. పూలవనంలోకి ఆటలు ఆడడానికి పోతున్నావా? ఎవరి దగ్గర పోతున్నావు?
ఎల్లవ తల్లి.
ఎల్లమ్మ దగ్గరికి పోతున్నావా? ఇంకెవరైనా ఉన్నారా? నీకన్నా చెరకు
ఉన్నారు, మా అక్కలు ఉన్నారు. పోతుంది.
నువ్వే పోతావా? గలవలాంటి. శ్రీ జగజ్జన రేణుక మాతాకి జై.
జై
శ్రీ జమదగ్నిమునేశ్వరునికి కన్నా ఇందురారా నన్నేలుకోరా చందన
జై. గన్నాయిందురారా నన్నేలుకోరా చందన గన్నాయిందురారా
చందన గన్నా ఇందురారా నన్నేలుకోరా చందన గన్నా
ఇందుదారా నన్నేలుకోరా తందన గన్నా.
ఆటలోన మంచి మేటైన ఆటలోన
మంచి మేటైన నమ్మ ఆటలో నా మంచి.
శ్రీ జగజ్జన రేణుకా మాతాకి.